Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ సిక్స్టీ వన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అక్క పిలుపు వినిపించి ఇద్దరు వెనక్కి తిరిగి చూశారు. ఎదురుగా నవ్వుతూ ఆకృతి కనిపించింది. అదరుకి ఆకృతి ఎవరో అర్థం కాలేదు. సహన అలాగే చూస్తుండిపోయింది ఆకృతిని. అక్క మళ్ళీ పిలిచింది. అథర్వ్ అయోమయంగా చూశాడు. సహనకి ఆ పిలుపు చాలా నచ్చింది. ఇంకా కొత్తగా కూడా ఉంది. ఆకృతి దగ్గరికి అడుగులు వేసింది సహన. ఆకృతి సహన రెండు చేతులు పట్టుకుని ఎలా ఉన్నావు అని అడిగింది. చెల్లెలి ఆత్మీయత స్పర్శకి నోట మాట రాలేదు సహనకి. బావున్నట్టు తల ఊపింది. ఇవాళ నా బర్త్డే అంది ఆకృతి. Happy birthday to you. సరిగ్గా మాటలు రావట్లేదు సహనకి. కొత్త వారితో త్వరగా కలిసే రకం కాదు తను. ఇవాళ మన ఇంట్లో పార్టీ ఉంది, మీ ఇద్దరూ తప్పకుండా రావాలి ఇద్దరిని చూస్తూ చెప్పింది ఆకృతి. మౌనంగా ఉండిపోయిన సహనని చూస్తూ ప్లీజ్ అందరూ వస్తున్నారు, మీరు కూడా వస్తే బాగుంటుంది అంది రిక్వెస్టింగ్గా ఆకృతి. అలాగేనన్నట్టు తల ఊపింది సహన. Thank you హత్తుకుంది ఆకృతి. అథర్వ్ని చూసింది. అతను చిన్నగా నవ్వాడు. నేను వెళ్తాను, మీరు తప్పకుండా రావాలి, అడ్రస్ వివిధ చెప్తుంది అని అంది ఆకృతి. సహన చిన్నగా నవ్వింది. అక్కడి నుంచి హేమ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది ఆకృతి. ఏంట్రా తను అంత స్వీట్గా పిలుస్తుంది అంది సహన వెళ్తున్న ఆకృతిని చూస్తూ. కదా, she so sweet అన్నాడు అథర్వ్. చంపుతా, చూసింది చాలే అంది కోపంగా సహన. మొదలు పెట్టేసింది ఇది చిన్నగా గొనిగాడు అథర్వ్. సహన నవ్వుకుంది. సుమిత్రతో కొంత సమయం ఫోన్ మాట్లాడారు ఇంట్లో వాళ్ళంతా. వివిధకి మళ్ళీ ఒకసారి కాల్ చేసి తప్పకుండా రావాలని చెప్పింది ఆకృతి. వివిధ కూడా సరే అన్నది. అందరినీ దగ్గరుండి తీసుకురావాలని మరీ మరీ చెప్పింది ఆమె. సరే ఫోన్ పెట్టేసింది ఆకృతి. నైట్ నిద్రలేదు అనుకుంటూ బెడ్ మీద పడిపోయింది ఆకృతి. అప్పుడే అర్జున్ వచ్చాడు. అర్జున్ని గమనించిన ఆమె కళ్ళు తెరవలేదు. యాక్టింగ్ కూడా నేర్చుకున్నావే ఆమె పక్కకు వచ్చి నిల్చున్నాడు అర్జున్. దొరికిపోయానని అర్థమై మెల్లిగా లేచి కూర్చుంది ఆకృతి. ఇదిగో ఒక బాక్స్ ఆకృతి చేతిలో పెట్టాడు అర్జున్. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాడు. ఆ రోజు కూడా. ఇప్పుడైతే తీసుకోను అంటే ఖచ్చితంగా కోప్పడతాడు, ముఖ్యంగా బాధపడతాడు అనుకుంది. ఏంటిది అని అంది. చూడు అన్నాడు అర్జున్. అది ఓపెన్ చేయగానే అందులో చైన్ ఉంది. ఏ లెటర్ చుట్టూ అందమంగా ఉన్న డిజైన్, ఇంకా స్టోన్స్ అక్కడక్కడ మెరుస్తూ సింపుల్గా ఉంది అది. అది చూడగానే నచ్చేసింది ఆకృతికి. Thanks అంది చేతిలోకి తీసుకుని దాన్నే చూస్తూ. మరి నా గిఫ్ట్ ఏది అని అడిగాడు అర్జున్. ఎప్పుడూ అర్జున్కి గిఫ్ట్ ఏమీ ఇవ్వలేదు తను. అలాంటివి అతనికి నచ్చవు. కానీ తన కోసం ఇచ్చేవాడు ప్రతి సంవత్సరం. గిఫ్టా, నేనేమీ తీసుకోలేదు అంది అమాయకంగా.
ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా అన్నాడు అర్జున్. అలాగే అంది ఆకృతి. గుర్తుపెట్టుకో, నేను అడిగినప్పుడు నాకు నచ్చింది ఇవ్వాలి అని మరీ మరీ అన్నాడు అర్జున్. అలాగే అన్నట్టు తల ఊపింది ఆకృతి. ఇక పడుకో నిద్రముఖమా, నైట్ పార్టీలో నిద్రపోతావు మళ్ళీ అని అతను నవ్వాడు. ఎలా కనిపిస్తున్నాను నీకు అంది. వెంటనే ఆమెకి కోపం వచ్చేసింది. అందంగా ఆమె కళ్ళల్లోకి చూశాడు. అతని చూపులకి తడబడి తలదించేసుకుంది వెంటనే. ఇంకా అక్కడ ఆమెనే చూస్తూ కాసేపు గడపాలని ఉన్నా తప్పక లేచి నవ్వుకుంటూ అతను వెళ్ళిపోయాడు. కళ్ళు మూసుకుని వెనక్కి వాలింది. ఎప్పటికో నిద్ర పట్టింది ఆమెకి. స్కై కలర్ ఫ్రాక్లో ఆకృతి, sky colour T shirt and black jacket and black జీన్లో అర్జున్. అర్జున్ వాళ్ళింట్లో బర్త్డే పార్టీ ఏర్పాటు చేశారు. అర్జున్ ఫ్రెండ్స్, ఆకృతి ఫ్రెండ్స్ అందరూ వచ్చేశారు. హేమ, విజయ పని కల్పించుకొని మరీ హడావుడిగా ఉన్నారు. శ్రీనివాస్, సురేంద్ర గెస్ట్లని రిసీవ్ చేసుకునే పనిలో ఉన్నారు. అర్జున్, ఆకృతి ఇద్దరు వీరేంద్ర వాళ్ళ కోసం చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి బర్త్డే పార్టీ గ్రాండ్గా చేస్తున్నారు, స్పెషల్ ఏదైనా ఉందా అని వచ్చిన గెస్ట్స్ అడుగుతుంటే నవ్వి ఊరుకున్నాడు శ్రీనివాస్, సురేంద్ర కూడా. చల్లగాలికి అందరికీ ఆహ్లాదంగా అనిపించసాగింది ఆ ప్లేస్. ఇంటి ముందు కారు ఆగింది. లోపలికొచ్చారు సుధా, వీరేంద్ర, వివిధ. ఎంట్రన్స్లో ఉన్న శ్రీనివాస్, సురేంద్ర వాళ్ళని చూసి ఆశ్చర్యపోయారు. సురేంద్ర, సుధల పరిస్థితి కూడా అలాగే ఉంది ఇంచుమించు. ఆకృతి, అర్జున్, వివిధ ఏం జరుగుతుందా అని ఉత్కంఠంగా చూస్తున్నారు వాళ్ళని. ఒకరినొకరు చూసుకుంటూ శ్రీనివాస్, వీరేంద్ర ఆప్యాయంగా హత్తుకున్నారు. అలాగే చూస్తున్న సురేంద్రని లాగాడు శ్రీనివాస్. ఎన్నో ఏళ్లుగా దూరంగా ఉన్న ముగ్గురు లోలోపల వేదని దాచిపెట్టి ఆ క్షణం ఆస్వాదించసాగారు. కొంత సమయానికి దూరం జరిగారు. ఏం మాట్లాడుకోవాలో ఎవరికీ అర్థం కాలేదు ఆ క్షణం. రండి అన్నాడు శ్రీనివాస్. ఏమ్మా ఎలా ఉన్నావు? సుధని పలకరించాడు. బావున్నట్టు తల ఊపింది. ఇంకా ఆమె ఆశ్చర్యం నుంచి తేరుకోనేలేదు. తర్వాత వివిధని చూసి ఆశ్చర్యపోయారు వాళ్ళు. అంతలో అర్జున్ ఆకృతి వచ్చి హలో అంకుల్ రండి అని పిలిచారు. డాడీ, మామయ్య, వీళ్ళు వివిధ పేరెంట్స్ అని అంది ఆకృతి. ఫంక్షన్ డిస్టర్బ్ అవుతుందని ఎవరు ఏం మాట్లాడలేదు ఇంకా. అమ్మాయి ఎక్కడా? ఆకృతిని చూస్తూ అడిగాడు అర్జున్. లోపల ఉంది, తీసుకొస్తాను. వివిధ నువ్వురా అని వివిధ చేతిని పట్టుకుని ఆకృతి పరుగుపెట్టింది. రండి అంకుల్, ఆంటీ ఇద్దరినీ లోపలికి రమ్మన్నట్టు దారి చూపించాడు అర్జున్.
మౌనంగా అనుసరించారు వీరేంద్ర సుధ అతన్ని. అత్త నీకొక సర్ప్రైజ్, హేమను చుట్టేసింది ఆకృతి. తనిప్పుడు హేమతో అంత క్లోజ్గా ఉంటుందో అసలు ఉండగలదో లేదో అనుకుంది మనసులో వివిధ. నీ బర్త్డేకి నాకు సర్ప్రైజ్ ఏంటే అని అడిగింది హేమ నవ్వుతూ. రా చూపిస్తా మమ్మీ నువ్వు కూడా అని విజయని పిలిచింది ఆకృతి. పక్కనే ఉన్న వివిధని చూసి ఎలా ఉన్నావు తల్లి హేమ చిన్నగా అడిగింది. బావున్నాను అంది నవ్వుతూ. వివిధతో తర్వాత మాట్లాడాలి అనుకుంది హేమ. అత్త ముందు రండి బయటికి లాక్కెళ్ళింది ఆకృతి. అంత తొందరేంటే నీకు నవ్వుతూ అడుగుతూ ఎదురుగా ఉన్న వీరేంద్ర సుధల్ని చూసి ఆశ్చర్యపోయి వెంటనే తేరుకుని హేమ కన్నీళ్ళు పెట్టేసుకుంది. అత్త ఎలా ఉంది సర్ప్రైజ్ అని అడిగింది ఆకృతి. మా అమ్మ వీరేంద్రకి పరిచయం చేశాడు అర్జున్. అర్జున్ వైపు చూసింది హేమ. చిన్నగా నవ్వాడు అటు చూడమన్నట్టు వీరేంద్ర వైపు తల తిప్పాడు. విజయ్ కూడా చాలా ఆశ్చర్యపోయింది ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసినందుకు. ఎలా ఉన్నావు అన్నయ్యా అంది హేమ. ఎమోషనల్గా తల ఊపాడు వీరేంద్ర. లేట్ అవుతుంది, కేక్ కట్ చేయండి ఎవరో అన్నారు. సహన గురించి వివిధని అడిగింది ఆకృతి. వస్తున్నట్టు చెప్పింది వివిధ. సహన అదరు కూడా వచ్చారు. అక్కడ వాళ్ళని చూసి సుధకి ఏమీ అర్థం కాలేదు. అంతా అయోమయంగా ఉంది. కోఇన్సిడెంట్ అనుకుంటున్నారు అంతా, కానీ అది నిజమని నమ్మకం కలగట్లేదు ఎవరికి. వివిధ పోలికలతో ఉన్న సహనని చూసి వివిధని చూశారు అందరూ. మా పెద్దమ్మాయి, మా అల్లుడు అని అన్నాడు వీరేంద్ర సహనని అదరుని చూపిస్తూ. వివిధని సహనని చూసి అర్జున్ అండ్ ఆకృతి గ్యాంగ్ అంతా షాక్ అయ్యారు. వివిధ వీరేంద్ర కూతురని తెలియగానే హేమ వివిధని చూసింది. చిన్నగా నవ్వి అవునన్నట్టు తల ఊపింది వివిధ. అర్జున్ కేక్ కట్ చేయండి అని అన్నాడు సురేంద్ర. ముందు నువ్వు కట్ చేయి బావా చిన్నగా నవ్వుతూ చెప్పింది ఆకృతి. నోర్ముయ్, ఇద్దరు ఒకేసారి కట్ చేయండి వెనక నుంచి అంది విజయ. చాక్ పట్టుకుంది ఆకృతి. ఆమె చేతిని పట్టుకున్నాడు అర్జున్. ఆమె వెనకగా ఉండి అతను కేక్ కట్ చేశాడు. హ్యాపీ బర్త్డే సాంగ్ ప్లే అయింది. ఎక్కడి నుంచంటే అందరి స్వరాల నుంచి. కంగారుగా ఉంది ఆకృతికి. వివిధ కంట్లో నీళ్లు బయటికి రాకుండా కష్టంగా ఆపేసుకుంది. కేక్ కట్ చేసి అర్జున్ హేమకు పెడితే ఆకృతి శ్రీనివాస్కి పెట్టింది. అర్జున్ విజయకు పెడితే ఆకృతి సురేంద్రకు పెట్టింది. నెక్స్ట్ సుధకు పెట్టాడు అర్జున్. సుధ సంతోషంతో కన్నీరు కార్చింది. ఆకృతి వీరేంద్రకి పెట్టింది. హ్యాపీ బర్త్డే బేబీ ఆకృతి తల మీద నిమిరాడు వీరేంద్ర. వివిధ ఆకృతికి పెట్టేసి చెంపలకి పూసింది కేక్. ఆకృతి కూడా వివిధకు పూసింది. ఇద్దరు కలిసి సహన తేరుకునేలోపు పూసేశారు. సహనకి ఇలాంటివి చాలా కొత్త.
అదరు అర్జున్కి షేక్ హ్యాండ్ ఇస్తూ విష్ చేశాడు. విజయ హేమకి సంతోషంగా అనిపించింది అందరూ సరదాగా ఉండడం చూసి. ఎలా ఉన్నారు? సుధా అడిగింది. తలూపారు విజయ హేమ. గిఫ్ట్ తెచ్చిన వారు గిఫ్ట్ మేళా స్టార్ట్ చేసేశారు. వీరేంద్ర సహన వాళ్ళిద్దరికీ గిఫ్ట్స్ ఇచ్చారు. వాటిని వేరుగా పెట్టుకుంది ఆకృతి. ఇది మీ ఇద్దరి కోసం గిఫ్ట్ వ్యాపర్ ఉన్న పెద్ద బాక్స్ ఇచ్చింది వివిధ. వచ్చిన గెస్ట్స్ అందరూ భోజనానికి పంపించారు. పెద్దవాళ్ళని వదిలేసి పిల్ల బ్యాచ్ మొత్తం భోజనాలకి వెళ్ళిపోయారు. సహన మాట్లాడడానికి మొహమాట పడినా అదరు త్వరగానే కలిసిపోయాడు వాళ్ళతో. మీ ఇద్దరు ట్విన్సా అని అడిగింది నవిక సహనని వివిధని చూస్తూ. కాదు అంది వివిధ నవ్వుతూ. Thanks అక్క అంది ఆకృతి. నవ్వి ఈ డ్రెస్ చాలా బాగున్నావు అని అంది సహన. సహనని చూసి నవ్వుకున్నారు వివిధ అథర్వ్ ఇద్దరు. అన్నయ్య ఇన్నాళ్ళకు గుర్తొచ్చామా మేము? వీరేంద్ర చేతులు పట్టుకుని నుదురుకి ఆనించుకుని కన్నీళ్లు పెట్టుకుంది హేమ. ఎలా ఉన్నావు హేమ? మీరు లేని లోటు తప్ప నేను చాలా బాగున్నాను అంది హేమ. మా మీద ఎప్పటికైనా కోపం పోయిందా అని అడిగాడు శ్రీనివాస్. కోపం అదెప్పుడో పోయింది, పంతం అనేది ఉంటుంది కదరా సీను అని అన్నాడు వీరేంద్ర. దానివల్లే కదా మా అందరికి దూరం అయింది ముఖం తిప్పుకున్నాడు సురేంద్ర. చిన్నగా నవ్వి నువ్వు ఇంకా అలకలు మానలేదా అని అడిగాడు వీరేంద్ర తమ్ముడు వైపు చూస్తూ. మాటలతో మాయ చేయాలని చూడకరా కోపం చూపుతూ అడిగాడు సురేంద్ర. మీకు మేము ఇక్కడే ఉన్నట్టు ఎలా తెలిసిందన్నయ్య అని అడిగింది హేమ. నిజంగా మీరు ఇక్కడ ఉన్నట్టు నాకు తెలీదు. మనం ఇంతకుముందు ఉన్న ఇంటి నుంచి వచ్చేశారుగా, అర్జున్ ఆకృతి బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేశారు, అలా వచ్చాం అని చెప్పాడు వీరేంద్ర. అంటే తెలియక వచ్చారన్నమాట అని అన్నాడు సురేంద్ర. పడార్థాలు తీయకరా, జరిగినవి మార్చలే, మిమ్మల్ని కలవాలి అని నేను వెతుకులాట మొదలుపెట్టాను, ఇక్కడ ఇలా కలిశాను అని అన్నాడు వీరేంద్ర. రఘు ఎక్కడా అడిగాడు శ్రీనివాస్. రఘు లేడు, హార్ట్అటాక్తో అని చెప్పలేక ఆగిపోయాడు వీరేంద్ర. వీణ వదినెక్కడా? హేమ కూడా అడిగింది. అక్క కూడా లేదు సుధా బదిలిచ్చింది. ఇంకేం మాట్లాడలేకపోయారు ఎవరు. అసలేం జరిగిందని వెళ్ళిపోయావురా? సురేంద్ర అడిగాడు వీరేంద్రని చూస్తూ. సూరి, వీరు అవన్నీ రేపు మాట్లాడుకుందాం, డిన్నర్ చేద్దాం పదండి అని అన్నాడు శ్రీనివాస్. సరే అంటూ లేచారు అంతా. భోజనాలు అయ్యాయి. గెస్ట్స్ వెళ్ళిపోయారు. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే అక్కడ ఉన్నారు. సహన అథర్వ్ కూడా ఆకృతిని ఉండమని చెప్పినా తర్వాత వస్తామంటూ వెళ్ళిపోయారు.
సురేంద్ర అర్జున్ కోసం వాచ్ తీసుకున్నాడు. ఆకృతి కోసం గోల్ తీసుకున్నాడు. శ్రీనివాస్ ఆకృతి కోసం స్కూటీ కీస్ చేతిలో పెట్టాడు. Thank you మావయ్య, ఆయన్ని హత్తుకుంది ఆకృతి. అర్జున్కి ఒక విషయం గుర్తుకొచ్చింది. ఇంటర్ తర్వాత బైక్ అడిగితే శ్రీనివాస్ ఎన్నో కండిషన్స్ పెట్టాడు. ఇప్పుడు సురేంద్ర ఆ బైక్ ఇప్పించాడు. అప్పుడు ఏదైనా ఈజీగా దొరకకూడదని శ్రీనివాస్ ఆలోచన. ఈ దెయ్యానికి స్కూటీ డ్రైవ్ చేయడం రాదు, స్కూటీ ఎందుకు అని అడిగాడు అర్జున్ తండ్రిని. నేర్చుకుంటుంది ఏం బంగారం అని అన్నాడు శ్రీనివాస్. అవును మావయ్య అంది ఆకృతి నవ్వుతూ హుషారుగా. మరి నేర్పిస్తారా అని అడిగాడు అర్జున్. నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, నువ్వేం చేస్తావు అని అడిగాడు శ్రీనివాస్. అర్జున్ లోపల సంతోషపడుతూ పైకి మాత్రం ముఖాన్ని సీరియస్గా పెట్టాడు. అర్జున్ ఆలోచనలు తెలియని ఆకృతి నిజంగా అర్జున్ డ్రైవింగ్ నేర్పించకపోతే ఎలా అని అనుకుంటోంది మనసులో. వివిధ రా మనం వెళ్దాం. వివిధ చేతిని పట్టుకుని తీసుకువెళ్ళిపోయింది ఆకృతి ఒక రూంలోకి. మాకు పనుంది, మీరు వెళ్ళండి అని అన్నారు ముగ్గురు. మీ పనేంటో మాకు తెలుసు. హేమ, విజయ, సుధా వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఎవరికి వారే, నా సంగతి పట్టట్లేదు వీళ్ళకి ఉసూరుమంటూ ఆకృతిని తిట్టుకొని తన గదిలోకి వెళ్ళిపోయాడు అర్జున్. మార్నింగ్ తనకు ఎదురుగా నడిచి వస్తున్న ఆకృతి కళ్ళ ముందు మెదిలింది. తనకి ఆ కల ఎప్పుడో వచ్చింది. నువ్వు నా మనసులోకే కాదే, నా కళ్ళకు కూడా ఎప్పుడో వచ్చి నువ్వే నా దానివని ఎప్పుడో చెప్పేశా, నేనే కనిపెట్టలేకపోయాను, ఇప్పుడు అనుభవిస్తున్నాను అని అనుకున్నాడు అర్జున్ మనసులో. ఆకృతితో మాట్లాడేయాలనిపిస్తోంది. వివిధ కూడా ఉంటుంది. అసలే ఆమెది గాయపడిన మనసు, ఇంకా గాయం చేయడం అతని ఉద్దేశం కాదు. కళ్ళు మూసుకొని పడుకున్నాడు అర్జున్. గాఢ నిద్రలో ఉన్న అర్జున్ నుదుటిన పెదవులు తాకించింది ఆమె. ఆమె కన్నీరు అతని నుదుటిన చేరింది. హ్యాపీ బర్త్డే ఇక చెప్పలేక మౌనంగా వెనక్కి తిరిగింది ఆమె. ఆమె చేతిని పట్టుకున్నాడు అర్జున్. కథ కొనసాగుతోంది. ఇంతకీ ఆ మిడ్ నైట్ వచ్చి బర్త్డే విషయం చెప్తుంది ఎవరు? గెస్ చేస్తే కామెంట్ చేయండి. మీకు తెలుసా? మీకు అర్థమైపోయిందా మరి? లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవాళ సిరి డైరీస్లో కొత్త కథ రాబోతుంది, చూసేయండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.